హలో అందరికీ, ఎస్టర్డే ఈవినింగ్ అయితే నేను పార్టీ కోసము వాటర్ మెలన్తో జ్యూస్ తయారు చేశాను కదా, అది ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అయితే కూడా మీతో షేర్ చేస్తూ ఉన్నాను. పార్టీలో తెచ్చినటువంటి ఫుడ్ కూడా అయితే కొంచెం వీడియో తీశాను, అది కూడా అయితే మీతో షేర్ చేస్తాను. వాటర్ మెలన్ అయితేనేమో ఫస్ట్ 2 హాఫ్స్గా కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే కొంచెం సేపు పెట్టేశాను. అప్పుడైతే అది కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి మనము జ్యూస్ చేసా కానీ అంతగా హీట్ అవ్వదన్నమాట, కొంచెం కూల్గానే ఉంటుంది జ్యూసు. దాంతోపాటు నేనైతే దీనిలో కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఎలాగో ఎండలు బయట ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి కొంచెం కూల్ కూల్గా సర్వ్ చేద్దాము అని చెప్పి అయితే ఇలా చేస్తూ ఉన్నాను. వాటర్ మెలన్ అయితేనేమో కొంచెం సన్నగా పొడవుగా ఉండేలాగైతే కట్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద పీసుల్లా కట్ చేస్తే జ్యూసర్లో పట్టదు అని చెప్పి అయితే కొంచెం చిన్నగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. వాటర్ మెలన్ జ్యూస్లో అయితే మాత్రం మీరు కొంచెము మింట్ ఫ్లేవర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ మెలన్ జ్యూస్ తాగిన తర్వాత అయితే మనం కొంచెము రీఫ్రెషింగ్గా అయినట్టు అవుతుంది, చాలా మంచిగా ఉంటుంది ఫ్లేవర్ అయితే. నేనైతే మింటిని కూడా నేను జ్యూసర్లో వేసి అయితే రసంలాగా తీసేస్తూ ఉన్నాను. మీకు అలా నచ్చదు అంటే కొన్ని లీఫ్లను అయితే అయినా యాడ్ చేసుకోవచ్చు జ్యూస్లో. ఇష్టమున్న వాళ్ళైతే ఆ లీఫ్ అలాగే తినేస్తారు, లేదంటే తీసైనా పక్కన పెట్టేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళకైతే మాత్రము మింట్ ఫ్లేవర్ అనేది ఎక్కువగా అసలు తగలనే తగలకూడదు. ఒక బిర్యానీలో ఇంకేదైనా బిర్యానీ రైస్ ఐటమ్స్లో యాడ్ చేస్తే మాత్రమే తింటారనమాట. నేను ఈ వాటర్ మెలన్ జ్యూస్లో యాడ్ చేయడం వల్ల వాళ్ళకైతే నాకు మింటే తగులుతుంది అని చెప్పి అయితే మా ఇంట్లో ఎవరూ తాగలేదు. కానీ పార్టీలో అయితే మాత్రం అందరికీ మంచిగా నచ్చింది. ఎక్కువగా మింట్ ఫ్లేవర్ ఉంటే వాళ్ళకి చాలా మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది కాబట్టి అందరూ తాగుతారు. ఈ జగ్ అయితే 2 వీక్స్ బ్యాక్ షాప్కి వెళ్ళినప్పుడు సేల్లో ఉన్నింది. ఇంకా సమ్మర్ అంతా అయిపోతుంది కాబట్టి ఇంకా సమ్మర్లో వాడేటువంటి ఐటమ్స్ అన్నిటినీ సేల్లో పెట్టేస్తారనమాట. ఎలాగో సేల్లో ఉంది కదా అని చెప్పి అయితే నేను దీన్ని తీసుకొచ్చాను. ఈరోజైతే నాకు జ్యూస్ వేసుకోవడం కోసము చాలా బాగా యూజ్ అవుతూ ఉందన్నమాట. జ్యూస్తో పాటుగా అయితే కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేస్తాను. జ్యూస్ని అయితే నేను 3/4 వరకు ఫిల్ చేస్తాను అనమాట. దాని తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తాను. మొత్తము ఫుల్గా అయితే ఏమి జ్యూస్ తీసుకెళ్ళను, కొంచెం గ్యాప్ పెట్టుకుంటాను. నేను ఎత్తుకొని వెళ్ళడానికైనా కొంచెం మంచిగా ఉండాలి కాబట్టి, లేదా ఫుల్గా పోసాను అనుకోండి కదిలిపోయి కిందంతా పోతుంది. అందుకని 3/4 వరకు అయితే జ్యూస్ యాడ్ చేశాను. దీనిలో అయితే నేను ఒక 2 లెమన్స్ కూడా స్క్వీజ్ చేస్తున్నాను అనమాట. ఎలాగో మనం కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తున్నాం కదా, అందుకని కొంచెం లెమన్ ఫ్లేవర్ కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. దీనిలో కొంచెం అయితే నేను షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ మెలన్ అయితే ఆల్రెడీ చాలా స్వీట్గానే ఉంది, అందుకని కొంచెమే షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒక 6 స్పూన్స్ అయితే సరిపోతుంది. షుగర్ కూడా మెల్ట్ అయ్యేంత వరకు అయితే కొంచెం సేపు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఐస్ క్యూబ్స్ అయితే ఇప్పుడే ఏమీ యాడ్ చేయను, వెళ్ళే ముందుగా యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఒక 4 o'clock అలా అయిపోయింది. ఇంకా నేనైతే వడలు కూడా ప్రిపేర్ చేయాలి. అవి చేసిన తర్వాతనే దీనిలో అయితే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడైతే ఎండలు బయట చాలా ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి కొంచెం కూల్ కూల్గా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను మసాలా వడల్ని మా అమ్మ చేసే స్టైల్లో అయితే చేస్తూ ఉన్నాను. ముందైతే మీరు పచ్చిశనగపప్పుని నానబెట్టేసుకోవాలి. దానిలో అయితే కొంచెము సోంపు కూడా యాడ్ చేసుకుని అయితే నేను నానబెట్టేశాను.
కొన్ని ధనియాలు తీసుకోవాలి, జింజర్ కొంచెము, గార్లిక్ కొంచెం తీసుకోండి. కొంచెం అయితే పట్టా, కొంచెం మొగ్గ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం అయితే జీలకర్ర కూడా యాడ్ చేయాలి. మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోండి. అంతకుముందే నేనైతే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం అయితే కరివేపాకు కూడా కట్ చేసి అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మనం రుబ్బినటువంటి పిండి కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని అయితే నేను పక్కన పెట్టేసుకుంటాను. కొంచెం సేపు తర్వాతనే నేనైతే వడలు కూడా ప్రిపేర్ చేసుకుంటాను. వెళ్ళే ముందుగా చేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి కాబట్టి అందుకని కొంచెం లేట్గానే చేస్తాను. ఈ పిండి మిక్స్ చేసేటప్పుడు అయితేనేమో మీరు చేత్తో కొంచెం నలిపినట్టుగా చేసుకోండి. అలా చేయడం వల్ల అయితే ఆనియన్స్ లోపల నుంచి కూడా వాటర్ అనేది బయటకు వస్తాయి, బాగా మిక్స్ అవుతుంది పిండి. దీనిలో అయితే నేను వాటర్ లాంటిది ఏమీ యాడ్ చేయలేదు. గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఓన్లీ పప్పు మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. మీరు వాటర్ వేసి కనుక గ్రైండ్ చేస్తే అవి క్రిస్పీగా రావు, అందుకని వాటర్ లేకుండానే గ్రైండ్ చేయాలి. ఇప్పుడైతే నేను ఈ పిండిని ఒక 1 అవర్ దాకా పక్కన పెట్టేస్తాను. దాని తర్వాత అయితే దీంతో వడలు కూడా అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. వడలు ప్రిపేర్ చేసే ముందు అయితే కొంచెము సోడా ఉప్పు యాడ్ చేసుకుని అయితే వడలు ప్రిపేర్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఈ చిన్న గిన్నెలో తీసుకుని వెళ్దాము అనుకున్నాను అనమాట. అవైతే అసలు సరిపోలేదు, అందుకని ఇప్పుడైతే నేను పెద్ద ట్రే తీసుకొచ్చాను. దానిలో అయితే నీట్గా సర్దేసుకుంటూ ఉన్నాను. నేనైతే ఇలాంటి ట్రేలన్నీ ఎక్కువగానే కొనిపెడతాను అనమాట. నేను పార్టీకి వెళ్ళేదైతే చాలా తక్కువగా వెళ్తాను. ఈ ట్రే కొని అయితే నేను ఒక 10 ఇయర్స్ దాకా అయిపోతుంది. ఒక 5-6 టైమ్స్ యూస్ చేసి ఉంటానేమో అంతేను. దీన్ని ఎప్పుడు అయితే నేను గరాజులో పెట్టేసి ఉంటాను అనమాట. ఈరోజు పార్టీ కదా అని చెప్పి అయితే వెళ్ళి తీసుకొచ్చాను. ఈ పార్టీకి వెళ్ళడం ఏమో కానీ వీటినన్నిటిని తీసుకురావడము, ఇప్పుడు ఒకసారి కడగడము, మళ్ళీ ఇంకోసారి కడగడము, ఇవన్నీ పెద్ద పనులే ఉంటాయి. ఎక్కువగా అయితే అందరూ అల్యూమినియం ట్రేస్లో తీసుకొస్తారు. అల్యూమినియం ట్రేలు అనుకోండి, ఇంకా పార్టీ తర్వాత కడిగే పని కూడా ఉండదు, అలాగే తీసుకెళ్ళి ట్రాష్లో వేసేయచ్చు. నేనైతే ఈరోజు ఒక 30 వడల దాకా ప్రిపేర్ చేశాను. వాటిని అయితే నీట్గా సర్దేసుకున్నాను అనమాట. దీని మీద అయితే అల్యూమినియం ఫాయిల్ వేసి అయితే నీట్గా ర్యాప్ చేసుకుని అయితే తీసుకెళ్తాను. నేనైతేనేమో వడ తీసుకెళ్ళాను, దీంతో పాటు వాటర్ మెలన్ జ్యూస్ తీసుకెళ్ళాను. ఇంకొక ఫ్రెండ్ అయితేనేమో పొటాటో ఎడ్జెస్ తీసుకొచ్చింది, షర్బత్ తీసుకొచ్చింది అనమాట. ఇంకొక ఫ్రెండ్ అయితేనేమో సమోసా, ఫిల్టర్ కాఫీ తీసుకొచ్చారు. ఇంకొక ఫ్రెండ్ అయితే ఫలాఫెల్ తీసుకొచ్చారు, దీంతో పాటు మ్యాంగో జ్యూస్ కూడా తీసుకొచ్చారు. ఇంకొక ఫ్రెండ్ అయితేనేమో cup cakes, cookies, water bottles అయితే కూడా తీసుకొచ్చారు. పార్టీలో అయితే మాత్రము ఒక 3 అవర్స్ దాకా బాగానే ఎంజాయ్ చేసి వచ్చేసాము. వెజిటేబుల్ బిర్యానీ విత్ మసాలా వడ కాంబినేషన్ అయితే చాలా బాగుంటది. మీకు అయితే ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో అయితేనేమో ఈ రోజు మార్నింగే తీసాను అనమాట. ఈ మధ్య అయితే ఒక 3-4 డేస్ రెయిన్ బాగానే పడింది. చెట్లకైతే కూడా చిగుర్లు రావడం స్టార్ట్ అయ్యాయి. ఎలాగో సాయిల్ బ్యాగ్ ఉంది, అది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా ఉంచడం ఎందుకు అని చెప్పి అయితే చెట్లు కొంచెము సాయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ సాయిల్ కనుక ఇప్పుడు మనం చిగుర్లు వస్తున్నప్పుడు ఇచ్చాము అనుకోండి, అవి అయితే ఫాస్ట్గా గ్రో అవుతాయి.
ఫ్లవర్స్ అయితేనేమో ఎక్కువగా పూస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఎలాగో ఇంకా ఫెస్టివల్ సీజన్ వచ్చేస్తుంది కదా, ఫ్లవర్స్ బాగానే కావాలి అని చెప్పి అయితే చెట్ల మీద కొంచెము ఇంట్రెస్ట్ పెట్టి వాటికైతే కేర్ చేస్తూ ఉన్నాను. చామంతి చెట్లకైతే కూడా చాలా మొగ్గలే ఉన్నాయి. ఇంతకుముందు సమ్మర్లో కూడా కొన్ని పూలు అయితే పూసాయి. ఇంకా కొన్నిటికైతేనేమో పూలు పూయకుండా మొగ్గలు అలాగే ఉండిపోయినాయి అనమాట. ఇంకా మనకైతే వరలక్ష్మి వ్రతంకి ఇంకొక 16 డేస్ అలా ఉంది కదా. ఈ లోపలైతే నేను చెట్లకు మంచిగా చూసుకుంటే వరలక్ష్మి వ్రతం కల్లా ఫ్లవర్స్ మంచిగా ఇచ్చేస్తాయి. ఇంకా నాకైతే పూలు కొనే బాధే ఉండదు. రోజా చెట్లకైతే మాత్రము కొన్ని కొమ్మలు ఆటోమేటిక్గా ఎండిపోతూ ఉన్నాయన్నమాట. వాటిని అయితే కూడా ఈరోజు నేను నీట్గా ట్రిమ్ చేసేస్తాను. రోజా చెట్లకైతే మాత్రము ముళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి. మనం పొరపాటున చేయి తగిలితే చాలు బ్లడ్ అయితే కారిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను చెట్లకి సాయిల్ మధ్యలో వేస్తూ ఉన్నాను అనమాట. ఒక్కొక్క చెట్టుకి అయితే నేను వాటి రూట్స్ ఎక్కడుంటాయో ఆ ప్లేస్లో అయితే వేస్తూ ఉన్నాను సాయిల్ని. మనం కనుక కింద నుంచి వేయాలి అంటే ముళ్ళు బాగా గుచ్చేస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ నేను చెట్టు పైనుంచి వేస్తుంటేనే ముళ్ళు గుచ్చేసింది. రోజా చెట్టుకి ఫ్లవర్స్ ఎంత మంచిగా పూస్తాయో ముళ్ళు అయితే మాత్రము అంత బాగా గుచ్చేస్తాయి. బ్లడ్ అయితే మాత్రము కారిపోతుంది అనమాట. ఎక్కువగా కనుక రోజా పూలు పూయాలి అంటే మీరు 3 మంత్స్కి ఒకసారి అయితే ఈ మిరాకిల్ గ్రో సాయిల్ని అయితే వేస్తూ ఉండాలి. నేనైతే ఒక్కొక్క చెట్టుకి ఒక 3-4 కప్స్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎక్కువగా అయితే ఏమీ యాడ్ చేయడం లేదు. నా దగ్గర ఉండేది ఒక హాఫ్ బ్యాగ్ సాయిలే ఉంది, దాన్ని అంతా అయితే వేసేస్తూ ఉన్నాను. నేనైతే పూలు పూసేటువంటి చెట్లన్నిటినీ ఒక ఎడ్జ్లో వేసుకుంటాను. నాకైతే ఈజీగా ఉంటుంది కదా వెళ్ళి పూలు కోసుకోవడం కోసము. అదే గ్రాస్లోకి వెళ్ళాలి అంటే కొంచెం కష్టం అవుతుంది కదా, పూజ చేసుకునేటప్పుడు వెళ్ళి కోసుకోలేము అని చెప్పి అయితే ఇలా ఎడ్జ్లో మాత్రమే వేపించుకున్నాను. చాలా ఈజీగా ఉంది నాకైతే పూలు కోసుకోవడము. ఈరోజైతే వెదర్ కూడా చాలా మంచిగా ఉందన్నమాట. మార్నింగ్ కొంచెం చల్లగానే ఉంది. ఇంతకుముందు అయితే 8 o'clock అవ్వంగానే సన్ బాగా వచ్చేసేవాడు. ఈరోజైతే మాత్రము చాలా మంచిగా ఉంది వెదరు. నేనైతే మాత్రము ఎక్కువగా ఎండున్నా సరే బయట రాను, అలా అని చలిగా ఉన్నా కూడా బయట రాను అనమాట. మీడియంగా ఉంటే మాత్రమే బయట తిరుగుతాను. ఈరోజైతే కూడా వెదర్ బాగుంది అని చెప్పి చెట్లకైతే కొంచెము ఫుడ్ అన్నీ ఇచ్చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా సరే నేను దేవునికి పూలు పెట్టేటప్పుడు అయితే వైట్ పింక్ కాంబినేషన్లో అయినా పెడతాను, లేదంటే వైట్ ఎల్లో కాంబినేషన్లో అయినా సరే పెడతాను అనమాట. ఎక్కువగా మాకు వైట్ ఫ్లవర్సే పూస్తూ ఉంటాయి. పింక్ రోజ్ ఉంది. నెక్స్ట్ అయితేనేమో ఇంకా ఎల్లో కలర్ రావడం కోసం అయితే చామంతి చెట్లు ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకైతే నేను హెచ్ఈబీకి కూడా వెళ్తూ ఉండాలన్నమాట ఫ్రీక్వెంట్గా. అప్పుడే హెచ్ఈబీ వాడైతే ఎక్కువగా చామంతి చెట్లు పెడుతూ ఉంటాడు. $3.50కే ఒక పాట్ పెడతాడనమాట. అదైతే మాత్రము చాలా ఎక్కువ ఫ్లవర్స్ ఇస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే నేను $3.50 పెట్టి ఒక 10-15 పార్ట్స్ అయితే తీసుకొచ్చాను. అక్కడక్కడ అయితే గుచ్చేసాను అనమాట. చెట్లు అయితే మాత్రం ఈ ఇయర్ కూడా మంచిగానే వచ్చాయి. ఇంకా కొంచెం గ్యాప్ ఉంది అనమాట. ఆ గ్యాప్ అంతా కూడా అయితే ఈ ఇయర్ గుచ్చేయాలి అనుకుంటూ ఉన్నాను. ఫ్లవర్ బెడ్ కట్టడం కోసం అయితే ఒక బ్రిక్ లాగా పెట్టాం కదా, ఆ ఎడ్జ్లో అయితే నేను ఇప్పుడు చామంతి చెట్లన్నిటినీ గుచ్చేయాలి. రోస్లు అనేటివి అయితే కొంచెం హైట్ పెరుగుతాయి కదా, చామంతి చెట్లు అనేటివి అయితే కిందకే ఉంటాయి. అవి మనకు దారిలో వెళ్ళే వాళ్ళకి కనిపించాలి అంటే ఆ బ్రిక్ కార్నర్లో గుచ్చుకుంటూ రావాలన్నమాట.
అలా గుచ్చితేనే అప్పుడు మంచిగా కనిపిస్తాయి వెళ్ళే వాళ్ళకి. మేమైతే ఎప్పుడో ఒకసారి మాత్రమే బయట వచ్చి చెట్లు చూసుకుంటాము. అదే దారిలో వెళ్ళే వాళ్ళు అయితే వాళ్ళు ఎప్పుడు వెళ్తూనే ఉంటారు కాబట్టి ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు. వాళ్ళకు కూడా మంచిగా కనిపించాలి అని చెప్పి అయితే నేను కార్నర్లోనే గుచ్చుతాను అనమాట ఫ్లవర్స్ వచ్చే చెట్లన్నిటిని. నేనైతే కాస్ట్కో నుంచి ఒక రెడ్ రోజ్ తీసుకొచ్చాను. అదైతే అసలు పెద్దగా గ్రో అవ్వడం ఏమీ లేదు, పూలు కూడా చాలా తక్కువగానే ఇస్తుంది. దాంతోపాటు కొన్ని స్టెమ్లు అయితే ఆటోమేటిక్గా ఎండిపోతూ ఉన్నాయన్నమాట. ఎండిపోయిన కొమ్మలు ఎందుకు చెట్లో ఉంచడము అని చెప్పి అయితే వాటిని కట్ చేస్తూ ఉన్నాను. ఎలాగో రేపైతే ట్రాష్ can కూడా పికప్ చేస్తాడనమాట, దానిలో వేసేస్తే తీసుకెళ్ళిపోతారు అని చెప్పి అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి రోజ్ ట్రీస్లో ఓల్డ్ కొమ్మలు ఉంటాయి కదా, వాటన్నిటిని కనుక మనం కట్ చేస్తే కొత్తగా అయితే చిగుర్లు వస్తాయి. నేను పింక్ కలర్ రోస్కి కూడా కొన్ని స్టెమ్లు అయితే కట్ చేస్తూ ఉన్నాను. పింక్ కలర్ రోజ్ కూడా ఎక్కువగా ఫ్లవర్స్ ఇవ్వాలి కాబట్టి. వైట్ కలర్ అయితే 4-5 చెట్లు ఉన్నాయన్నమాట. పింక్ అయితే రెండే ఉన్నాయి. వాటిలో కూడా ఒక చెట్టే ఎక్కువగా ఫ్లవర్స్ ఇస్తుంది, ఇంకో చెట్టు అయితే చాలా తక్కువగానే ఇస్తుంది. ఒక ఎల్లో ప్లాంట్ కూడా ఉందన్నమాట. ఆ ఎల్లో ప్లాంట్ అయితేనేమో వద్దామా పోదామా అన్నట్టుగా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే ఎక్కువగా ఫ్లవర్స్ ఇస్తుంది అనమాట, ఒక్కొక్కసారి అయితే అసలు ఫ్లవర్సే రావు. ఇప్పట్లో ఎవరికన్నా సరే ఇల్లు కొనే ప్లాన్ ఉంది అంటే మాత్రము మీరు బిల్డర్నే అడగండి, వాళ్ళైతేనే మంచిగా రోజ్ ప్లాంట్స్ వేసిస్తారు. వాళ్ళు వేసేటువంటి రోజ్ ప్లాంట్స్ అయితే మాత్రము ఎక్కువగా ఫ్లవర్స్ ఇస్తాయి, ఎవ్రీ ఇయర్ మంచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే చెట్లన్నింటినీ కూడా నీట్గా ట్రిమ్ చేసేసాను. వాటికైతే సాయిల్ కూడా వేసేసాను కాబట్టి కొంచెం అయితే మిరాకిల్ గ్రో కలిపినటువంటి వాటర్ కూడా ఇచ్చేస్తూ ఉన్నాను. ఎక్కువగా అయితే వాటర్ ఏమీ ఇవ్వడం లేదనమాట. ఒక్కొక్క చెట్టుకి ఒక కప్ మాత్రమే యాడ్ చేస్తూ ఉన్నాను. మాకైతే ఇక్కడ మేము ఫ్లవర్స్ కొనాలి అంటే విడిగా ఏమీ దొరకవు. ఫ్లవర్ బొకేస్ లాగా అమ్ముతూ ఉంటారు కదా, వాటిని అయితే తీసుకొచ్చి మేము ఫ్లవర్స్ని కట్ చేసుకొని అయితే పూజకి వాడుకుంటాము. ఇక్కడైతే ఒక ఫ్లవర్ బొకే $7 $8 ఉంటాయి. ఎప్పుడైనా ఫెస్టివల్ టైంలో అయితే మాత్రమే కొనుక్కొస్తాము, ఇంకా నార్మల్ డేస్లో అయితే అసలు ఏమీ కొనుక్కోరాము. మాకైతే మాత్రం ఎక్కువగా చెట్లే ఇచ్చేస్తాయి అన్నమాట. అక్టోబరు నవంబరు అలా వచ్చే టైంకి అయితే ఎక్కువగా ఫ్లవర్స్ వస్తాయి. ఈ ఆగస్టు జూను జూలై ఈ 3 మంత్స్లో అయితే మాత్రము ఫ్లవర్స్ అనేటివి చాలా తక్కువగానే ఉంటాయి. నేను అందులోని 3 మంత్స్లో వాటికి ఫుడ్ లాంటిది కూడా ఏది ఇవ్వను అనమాట, ఎండాకాలంగా ఉంది కదా అని చెప్పేసి. ఇప్పుడు ఆల్రెడీ ఒక 3-4 టైమ్స్ రెయిన్ పడుంది, ఇంకా చెట్లకు చిగుర్లు రావడం స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పి అయితే ఈరోజు నేను ఫుడ్ అన్ని అయితే ఇచ్చేస్తున్నాను. ఇప్పుడైతే నేను రోజ్ ప్లాంట్స్లో కొన్ని స్టెమ్లు అయితే కట్ చేశాను కదా, అవైతే మీకు సాయిల్లో మిక్స్ అయిపోతాయి అని చెప్పి అయితే అట్లాగే అసలు వదలొద్దు, అవైతే అసలేం మిక్స్ అవ్వవు. కాకపోతే వాటిలో ఉండేటువంటి ముళ్ళన్నీ అయితే అలాగే ఉంటాయన్నమాట. ఎప్పుడైనా ఆకులు ఎండిపోయినట్టు ఉన్నాయి అని మనం కనుక చేపెడితే చాలు గుచ్చేస్తాయి, పొరపాటున లెగ్ వేసా కూడా కాల్లో ఎక్కిపోతాయి అన్నమాట. అందుకని ఆ స్టెమ్లన్నింటినీ అయితే బకెట్లో వేసి తీసుకొచ్చాను. రేపైతే ట్రాష్ క్యాన్లో వేసేస్తాను. ఇప్పటికైతే చెట్లు పని కూడా అయిపోయింది. నిన్నైతే పార్టీ కోసమని కావాల్సిన అన్ని గిన్నెలే బయట తీసాను. ఇప్పుడైతే వాటన్నిటిని కూడా నీట్గా కడిగేస్తున్నాను అనమాట. వాటిని మళ్ళీ ఎక్కడ పెట్టాలో ఆ ప్లేస్లో అయితే తీసుకెళ్ళి పెట్టేస్తూ ఉన్నాను.
ఈ సిరామిక్ అన్నీ అయితే చాలా హెవీగా ఉంటాయి. వాటన్నిటిని ఏం చేశాను అంటే నేను గరాజ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంట్లో కనుక మనం ర్యాక్స్లో పెట్టామనుకోండి, అవి హెవీగా ఉండడం వల్ల ర్యాక్ ఎక్కడన్నా విరిగిపోతుందేమో అని చెప్పి అయితే గరాజ్లో తీసుకొచ్చి అయితే పెట్టాను. ఎప్పుడో ఒకసారి పార్టీకి వెళ్తాం కాబట్టి అప్పుడే కదా వాటిని యూస్ చేస్తాము, రెగ్యులర్గా అయితే ఏమీ వాడము అని చెప్పి ఇక్కడే ఉంచేసాను. మన ఛానల్లో అయితే మాత్రము ఎక్కువగా కుకింగ్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. కుకింగ్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.